ఒక రకంగా చెప్పాలంటే విశ్వహ వసు, విశ్వమంతా శ్రీహరే, శ్రీహరి ఈ సంవత్సరానికి అధిపతి. మరో అర్థంలో చెప్పాలంటే నిలవని పరిస్థితి ఏర్పడుతోంది. గ్రహగతులు గనక చూసినట్లయితే ఈ సంవత్సరం నిన్న సాయంత్రం నుండి ఇవాళ సాయంత్రం వరకు షష్టగ్రహ కూటమి, షష్టగ్రహ కూటమిలోనే ఉగాది ప్రారంభమైంది. ఇప్పుడు షష్టగ్రహ కూటమి వెళ్ళిపోయింది సాయంత్రం 5 గంటలకి. అయితే ఈ షష్టగ్రహ కూటమి కానీ, చాతుర్గ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అష్టగ్రహ కూటమి, ఏ కూటమైనా సరే వ్యక్తుల జాతకాల్లో వ్యక్తిగత జాతకాలకు ఎటువంటి ఇబ్బందిని కలుగజేయవు. ఒక దేశాలకు మాత్రమే ఇబ్బంది. ఆల్రెడీ ఇప్పుడు మన ఆత్రేయ బాబు గారు చెప్పినట్లుగా 5 దేశాల్లో విపరీతమైన భూకంప ప్రళయం వచ్చి కొన్ని వేల మంది, లక్షల మంది చనిపోయినట్లు వార్తలు వస్తున్నాయి. ఇవాళ కూడా భూకంపం మధ్యలో వచ్చినట్లుగా చూశాను. ఇవన్నీ కూడా ముందుగానే చెప్పగలిగే శాస్త్రం ఏదైనా ఉందా అంటే అది ఒక జ్యోతిష శాస్త్రం మాత్రమే. జ్యోతిష్ గణితుల వల్ల మాత్రమే అది సాధ్యం. ఏ శాస్త్రవేత్త దాన్ని కనిపెట్టలేడు. భూకంపం రావటానికి ముందు బొద్దింకలు బాగా బయటకు వస్తాయి, పక్షుల కిలకిలారావాలు ఎక్కువ అవుతాయి, రకరకాల పురుగులన్నీ, భూమిలో ఉన్న పురుగులన్నీ నేల మీదకి వచ్చేస్తాయి, ఎలుకలు లాంటి జీవాలు పరిగెడుతూ ఉంటాయి ఎక్కువగా కొట్లల్లో, రోడ్డు మీద, ఎక్కడ పడితే అక్కడ. ఇవన్నీ భూకంపం వస్తోంది, సునామీ వస్తోంది అనటానికి ఒక బండ ఉదాహరణ, ప్రామాణికత. ఇటువంటి ప్రామాణికమైన ఇవి శాస్త్రంలో ఏ సైన్స్లోనూ లేవు, నాసా వాళ్ళు కూడా కనిపెట్టలేదు. ఒక్క గ్రహగతుల ఆధారంగానే ఇవి చెప్పవచ్చు. భూగర్భ జల విషయంలో వేప చెట్టు వల్మీకం, పాము పుట్ట కలిస్తే ఖచ్చితంగా అక్కడ మంచినీరు ఉంటుంది. తాడి చెట్టు వల్మీకం, తాడి చెట్టు పాము పుట్ట, ఇలాగా కొన్ని కొన్ని ఉన్నాయి. మేము కొన్ని ప్రయోగం కూడా చూసాము. ఖచ్చితంగా మంచినీరు పడుతాయి. చుట్టారా ఉప్పు నీరు, కానీ అక్కడ ఉన్న ప్రాంతంలో ఖచ్చితంగా మంచినీరు. ఇలాగ ఎన్నో రహస్యాలు ఈ జ్యోతిష్ శాస్త్రంలో మాత్రమే ఉన్నాయి, ఎక్కడా లేవు. సైన్స్ కందనది అంటే ఇది ఒక సైన్సే, సైన్స్ కాదని చెప్పడానికి లేదు, ఇది ఒక సైన్స్ అంటే astro science. This is an astro science. భవిష్యత్తులో కూడా కొన్ని దేశాలు అంతర్ధానం అయిపోయే పరిస్థితి కనపడుతోంది. కొన్ని దేశాలే, జిల్లాలో గ్రామాల్లో కాదు, కొన్ని దేశాలే అంతర్ధానం అయిపోయే పరిస్థితి కనపడుతోంది. జలప్రళయాలు ఎక్కువ అవుతున్నాయి. రాబోయే కాలంలో జలప్రళయాలు కంపల్సరీగా ఉన్నాయి.
ఉత్తరాది దేశాలు అంటే డెన్మార్క్, కెనడా, అమెరికా లాంటి దేశాలలో చాలా వికృతాలు జరగబోతున్నాయి. ఇక మన దేశం, మన రాష్ట్రం, మన గ్రామం, మన వీధి, మన ఇల్లు. విశ్వావసునామ సంవత్సరం ఇది కనుక తీసుకున్నట్లయితే మనం అనేవాడు ఏకాదశ గంధర్వగణాల్లో ఒక గంధర్వుడు. ఇతను కృతయుగానికి చెందినట్లుగా బ్రహ్మపురాణంలో చెప్పబడింది. బ్రహ్మపురాణంలో కృతయుగానికి చెందినవాడు అని వివరించబడింది విశ్వావసు. ఒక శాప కారణంగా త్రేతాయుగంలో కబంధుడు అనే రాక్షసుడిగా ఉద్భవించాడు. మనం అంటూ ఉంటాం, కబంధ హస్తాల నుంచి బయటపడ్డాడు వాడు, అతని కబంధ హస్తాల నుంచి. ఆ కబంధుడే ఈ కబంధుడు. ఆ కబంధుడు అనేవాడు ఈ రాక్షసుడు. ఈ రాక్షసుడు రాముడి యొక్క బాణంతో మృతి చెంది రామునిచే అంత్యక్రియలు జరిపించుకొని శాప విముక్తుడై తిరిగి గంధర్వుడుగా మారి వైకుంఠానికి వెళ్ళాడు. అది ఈ విశ్వావసుడి యొక్క చరిత్ర. ఇహ విశ్వావసు అనే పదం వేదంలో కూడా ఉంది. నారాయణ సూక్తంలో ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వం నారాయణం దేవమిక్షరం పరమం పదం విశ్వతః పరమా నిత్యం విశ్వన్నారాయణం భగం విశ్వమేవేదం పురుష తద్విశ్వముపజీవతి పతిం విశ్వక్షాంతే స్వర్గం శాశ్వతగం వ్యోమచ్యుతం నారాయణం మహాధ్యేయం విశ్వాత్మానం పరాయణం. ఇలా నారాయణ సూక్తంలో ఈ విశ్వం గురించి కూడా బాగా చెప్పబడింది. అలాగే వివాహ సమయంలో ఈ విశ్వావసు యొక్క ఆశీస్సుల వల్ల ఆ దంపతులు సుఖ సంతోషాలతో ఉంటారు అని కూడా చెప్పబడుతోంది శాస్త్రం. ఇలాగా ఇన్ని రకాలుగా ఈ విశ్వావసు యొక్క గొప్పతనాన్ని మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత షష్టగ్రహ కూటమి, నవగ్రహ కూటమి ఉండదు. షష్టగ్రహ, అష్టగ్రహ, చాతుర్గ్రహ, పంచగ్రహ కూటములు. ఈ కూటముల వల్ల ప్రజలకు ఏమీ భయం లేదు, దేశాలకు మాత్రమే భయం, రాష్ట్రాల పాలకులకు భయం, అధికారులకి పాలకులకి మధ్యన విభేదాలు పడచూపుతాయి. అయితే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏం కాదు, కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అని ఉంది. వ్యక్తిగతంగా ఎవరికైనా భయం ఉన్నట్లయితే వెంకటేశ్వర సుప్రభాతంలోని 18వ శ్లోకం సూర్యేందు భౌమ బుధ వాక్పతి కావ్య సౌరి స్వర్భానుకేతు దివిషత్ ప్రధాన తద్వా సదా స పరమావధి సదాస శ్రీ వెంకటాచలపతే తమ సుప్రభాతం. ఈ ఒక్క శ్లోకాన్ని రోజు 108 సార్లు చదువుకున్నట్లయితే ఈ గ్రహకూటములు వచ్చే గ్రహకూటముల వల్ల మనకేమైనా కలుగుతుంది అని ఏర్పడిన భయాన్ని పోగొట్టుకోవచ్చు. సరే, ఇహ సూర్యేందు హోమ అనే శ్లోకాన్ని చదవలేని వారు శన్నో మిత్ర సంవరుణ శన్నో భవత్యర్యమాం శన్నో ఇంద్ర బృహస్పతి శన్నో విష్ణురుక్రమః అనే శ్లోకాన్ని కూడా నిరంతరం చేసుకున్నా సరే ఈ గ్రహకూటముల వల్ల వచ్చే భయాలన్నీ తొలగిపోతాయి. ఉగాది అంటే దేవుడు లేని పండగ అని చెప్పాలి. దేవుడు లేని పండుగ అంటే అదేంటండి, అన్నిటికీ దేవుడు ఉంటారు కదా. అంటే మహాశివరాత్రి శివుడిది, విజయదశమి దుర్గాదేవిది, దీపావళి మహాలక్ష్మిది, వినాయక చవితి వినాయకుడిది, ఇలాగా ఉంటాయి. కానీ ఇవాళ ఉగాది ఏ దేవుడు లేడు, అందరి దేవుళ్ళు ఉగాది చేసుకుంటారు. అందరూ, అది ఇదేం లేదు, అందరూ ఉగాది చేసుకుంటారు. వాళ్ళకి ఇష్టమైన దేవుడిని వాళ్ళ కులదేవతను ప్రార్థించుకుంటూ ఉగాది చేసుకుంటారు. కాబట్టి దేవుడు లేని పండుగ ఏది అంటే ఉగాది. మరో విషయం, ఉగాది పచ్చడి. నేను పచ్చడి అని ఎందుకు అనాలి? పచ్చడి కాని పచ్చడి అనాలి, కర్ర కాని కర్ర జీలకర్ర అన్నట్లుగా పచ్చడి కాని పచ్చడి అనాలి. ఎందుకని? ఇది కలుపుకోవడానికి ఉపయోగపడదు, తినటానికి మాత్రమే ఉపయోగం. ఏమండి అన్నీ తింటాం కదా, ఇది ఎందుకు తినకూడదు? పోనీ పచ్చడి అంటే మిక్సీలో వేస్తారు, లేకపోతే రోల్లో రుబ్బుతారు, లేకపోతే దంచుతారు. కానీ ఇక్కడ ఏం చెయ్యం, ఓన్లీ చేత్తోనే కలుపుతాం. ఇది అన్నీ కలిపి చేత్తో కలిపి చేసి గుజ్జుగా చేసేసి దాన్ని చేస్తాం. కాబట్టి ఇది పచ్చడి కాని పచ్చడి. అలాగే మన ఇష్టదైవానికి ఏవో నివేదన చేస్తాం తప్ప ఇది నివేదన చెయ్యం. ఆ రోజుకి ఉగాది నాడు షడ్రుచులు కలిపి తీసుకున్నతే అయితే ఏం జరుగుతుంది? ఉగాది నాడు మనం ఈ పచ్చడి అనే దాంట్లో కలిపే 6 రుచులు నిత్య భోజనంలో ఉండటం వలన మనకి ఆరోగ్యం సమకూరుతుంది అనే దానికి ఉదాహరణగా మాత్రమే ఈరోజు ఉగాది పచ్చడి అనేది ఒక రూపకల్పన జరిగింది. దీన్ని నివేదన చెయ్యం, దీన్ని కళ్ళకు అద్దుకోకూడదు, మామూలుగా తీసుకోవడమే తప్ప ఇలా కళ్ళకద్దుకుని తీసుకునేది కాదు ఇది. షడ్రుచులు, ఈ షడ్రుచులు రోజు ఉండాలి అని గుర్తు చేయటం. ఇక్కడ మనం చేసే భోజనంలో 6 రకాలు ఉండాలి అని చెప్పేదే ఉగాది పచ్చడి. ఇది దీనికి నివేదన చేయకూడదు కాబట్టి మనం కళ్ళకద్దుకుని ప్రసాదంలాగా తీసుకోవడం కూడా తప్పే, మామూలుగా తినాలి.
ఇహ ఈ సంవత్సర నామం విశ్వావసు. సంవత్సరాధిపతి అంటే ప్రెసిడెంట్ ఆఫ్ the year Rahu. ఈ సంవత్సరం ధాన్యదానాన్ని చేస్తే, ధాన్యాన్ని దానం చేస్తే మంచి ఫలితాలు వచ్చి రాబోయే సంవత్సరాల్లో ధాన్యపు పంట విపరీతంగా పండుతుంది. సంవత్సరాధిపతి రాహు కాబట్టి రాహు దోషం కోసం దుర్గామాత అర్చన ఎక్కువ చేయటం వల్ల సంవత్సరాధిపతి యొక్క దోషంపై సంవత్సరాధిపతి అనుకూలంగా మారుతాడు. ఇక రాజు అంటే ప్రైమ్ మినిస్టర్ రవి సూర్యుడు. గిట్టుబాటు ధరలు సరిగ్గా ఉండవు, యుద్ధ వాతావరణాలు, ఎర్ర పంటలకు విలువ ఎక్కువ అవుతుంది. మంత్రి మినిస్టర్ ఆఫ్ హోమ్ అఫైర్స్ చంద్రుడు, మినిస్టర్ ఆఫ్ డిఫెన్స్ సేనాధిపతి శని, పూర్వ సస్యాధిపతి అంటే తెలుపులకు అధిపతి, తెలుపు ధాన్యాలకు అధిపతి బుధుడు, ఎరుపు ధాన్యాలకు అధిపతి కుజుడు. ఈ సంవత్సరం ఎరుపులకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇక రాశి ఫలితాల్లోకి వచ్చినట్లయితే మేష వృశ్చిక రాశుల వారికి ఆదాయం 2, వ్యయం 14. వృషభ తులా రాశుల వారికి వృషభం వారికి ఆదాయం 11, వ్యయం 5. మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2. కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2. సింహరాశి వారికి ఆదాయ వ్యయాలు 11, 11. కన్యా రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2. తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5. వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14. ధనుసు రాశి వారికి ఆదాయ వ్యయాలు 5, 5. మకర కుంభరాశుల వారికి ఆదాయం 8, వ్యయం 14. మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5. ఇక రాజపూజ్య అవమానాలు, ఈ ఆదాయ వ్యయాల కన్నా కూడా రాజపూజ్య అవమానాలకు విలువ ఎక్కువ ఇస్తే గౌరవం ఉంటే డబ్బు అదే వస్తుంది. డబ్బు లేకపోయినా ప్రజల మధ్యలో ప్రజల్లో గౌరవం అనేది ఉండాలి. డబ్బు ఏముంది, ఎప్పుడైనా వస్తుంది, గౌరవం పోతే మళ్ళీ రాదు. అందుకని గౌరవానికి విలువ ఇచ్చుకోవాలనుకుంటే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి సన్మానం 5, అవమానం 7. వృషభ రాశి వారికి సన్మానం 1, అవమానం 3. మిథున రాశి వారికి సన్మానం 4, అవమానం 3. కర్కాటక రాశి వారికి సన్మానం 7, అవమానం 6. సింహరాశి వారికి సన్మానం 3, అవమానం 6. కన్యారాశి వారికి సన్మాన అవమానాలు 6 6. తులారాశి వారికి 2 2. వృశ్చిక రాశి వారికి సన్మానం 5, అవమానం 2. ధనుర్రాశి వారికి సన్మానం 1, అవమానం 5. మకర రాశి వారికి సన్మానం 4, అవమానం 5. కుంభరాశి వారికి సన్మానం 7, అవమానం 1. మీనరాశి వారికి సన్మానం 3, అవమానం 1. 9/2025 భాద్రపద పౌర్ణమి ఆదివారం నాడు చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ఇండియా భారతదేశం అంతటా కనపడుతుంది. మనకి గత గ్రహణం ఎప్పుడు వచ్చింది అంటే 8/11/2022 మంగళవారం కార్తీక పౌర్ణమి నాడు వచ్చిన గ్రహణం తిరిగి భాద్రపద పౌర్ణమికి మాత్రమే వస్తుంది. అంటే 2 సంవత్సరాల 10 నెలల తర్వాత దేశానికి గ్రహణం వస్తుంది. గ్రహణాలు కూడా రావాలి. గ్రహణం రావడం వల్ల కూడా కొన్ని శుభాలు దొరుకుతాయి. గ్రహణాన్ని చెడ్డగా అనుకోకూడదు. గ్రహణం రావటం వల్ల చాలా మంచి జరుగుతుంది. పిదప మళ్ళీ 3/3/2026 మంగళవారం ఫాల్గుణ పౌర్ణమి నాడు రెండవ గ్రహణం, రెండవసారి చంద్రగ్రహణం. ఈ రెండవసారి చంద్రగ్రహణం తర్వాత ఇక్కడ జాగ్రత్తగా వినండి, 3/3/2026 తర్వాత తిరిగి 22/2027 దగ్గర దగ్గర ఒక సంవత్సరం పాటు ఎటువంటి గ్రహణాలు లేవు. ఈ సంవత్సరం జూన్ 10 నుండి జూలై 8 వరకు గురుమౌఢమి, డిసెంబర్ 8 నుంచి ఫిబ్రవరి 6 వరకు శుక్రమౌఢమి. డిసెంబర్ 8 నుంచి ఫిబ్రవరి 6 వరకు అంటే మార్గశిరం, పుష్యం, మాఘం, మాఘ బహుళ చతుర్దశి దాకా కూడా గ్రహణం మూఢం ఉంది. అంటే ఫిబ్రవరి నెలలో మాఘమాసంలో ముహూర్తాలు లేవు, మార్గశిరం లేవు, పుష్యం ఎలాగో ఉండవు, మాఘమాసం అంతా వచ్చే సంవత్సరం ఫిబ్రవరి నెల అంతా కూడా ముహూర్తాలు లేవు. మళ్ళీ ఫాల్గుణ మాసం దాకా మనకు మంచి ముహూర్తాలు ఏమీ లేవు. ఇది ఒకటి గ్రహించుకుని ముందుకు వెళ్ళటం మంచిది. జ్యేష్ఠ మాసంలో కూడా పౌర్ణమి తర్వాత నుంచి గ్రహణ మూఢం వల్ల మంచి ముహూర్తాలు ఏమీ ఉండవు. 15/5/2025 నుండి సరస్వతీ నది పుష్కరాలు ఆరంభమవుతున్నాయి. ధనురాశి వారికి అర్ధాష్టమి శని బిగిని ప్రారంభమైంది. మకర రాశి వారికి ఏళ్ళనాటి శని దోషాలు వెళ్ళిపోయాయి. కుంభరాశి వారికి ఆఖరి దశలో ఉన్నారు. మీనరాశి వాళ్ళు మధ్య దశలో ఉన్నారు. మేషరాశి వాళ్ళకి ఏళ్ళనాటి శని ప్రారంభమైంది. సింహరాశి వాళ్ళకి అష్టమ శని ఆరంభమైంది ఈ రోజు నుంచి. సింహద్వారానికి పుల్లని పెరుగు పసుపుతో కలిపి రాసి ద్వారలక్ష్మీ పూజ చేస్తున్నట్లయితే ఆ ఇంట్లో నరఘోష ఉండదు, శత్రుబాధలు ఉండవు, అనారోగ్యాలు ఉండవు. పుల్లని పెరుగులో పసుపు కలిపి ద్వారబంధానికి, సింహద్వార బంధానికి రాసి ద్వారలక్ష్మీ నమః అనే మంత్రంతో ద్వారపూజ చేసుకుంటున్నట్లయితే వారానికి ఒక్కసారైనా ఆ ఇంట్లో నరఘోష, అనారోగ్యాలు, ఎటువంటి నష్టాలు కూడా ఉండవు. చెరువులు బాగా పండుతాయి, పంటలు బాగా పండుతాయి. అదొకటి గ్రహించండి, చాలా అద్భుతమైన ఇది.